ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. అయితే ఎటువంటి శక్తి మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది? ఆ శక్తి మీ ఇంట్లో నుండి బయటకు రావటం మూలంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి ఫలితాలను, ఎటువంటి మార్పులను మీరు చూస్తారు? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని సరిదిద్దగలిగే నేర్పరితనం కూడా ఈ కుంభరాశి వారికి అధికంగా ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారికి అన్యాయం కూడా జరుగుతుంది. అయితే కుంభరాశి వారు ఎప్పుడు కూడా అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణగా ఉండి నూతన విజయాలు సాధించాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో వీరిని ఇబ్బందికర పరిస్థితుల వైపు తీసుకుని వెళ్తుంది. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా కుంభరాశి వారు రాణించగలుగుతారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు లౌక్యం తెలిసిన వారు, అల్ప సంతోషులు, దాన ధర్మాలు చేసేవారు, ఎవరినీ నొప్పించకుండా మాట్లాడుతూ ఉంటారు, సామాన్యులుగా ఉంటారు. అలాగే ఎక్కువ మట్టుకు కుంభరాశిలో జన్మించిన వారు సన్నగా ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులైతే జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ మూడు రోజులు అనేవి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం ఈ మూడు రోజుల్లో సాధ్యమవుతుంది. అంటే చాలా కాలం నుండి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అంటే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు, దాని రిజల్ట్ కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇదివరకు ఎప్పుడూ కూడా మీకు రిజల్ట్ అనేది దొరకలేదు. ఈ మూడు తేదీల్లో ఆ రిజల్ట్ లభించే అవకాశాలైతే మీకు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో సానుకూల మార్పులనైతే ఈ మూడు తేదీల్లో వారు పొందుకోబోతున్నారు. అలాగే చాలా కాలంగా పరిష్కారం దొరకనటువంటి పెద్ద పెద్ద సమస్యలకి కూడా ఈ మూడు తేదీల్లో పరిష్కారం అనేది లభించబోతుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో లైఫ్ టర్నింగ్ పాయింట్ అని మనం చూస్తూ ఉంటాం. అంటే వేరే వ్యక్తుల జీవితంలో కానీ మన జీవితంలో కానీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ రోజు ఆ విధంగా జరగకపోయి ఉంటే, లేకపోతే ఆ రోజుల్లో మాకు అటువంటి అవకాశం రాకపోయి ఉంటే ఈ రోజు ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు అని చాలా మంది చెబుతూ ఉంటారు. అటువంటి కీలకమైన పరిణామాలు మీ యొక్క జీవితంలో ఈ మూడు తేదీల్లో జరగబోతున్నాయి. ఎందుకంటే ఇదివరకు మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలు, బాధల నుండి కూడా మీరు విముక్తినైతే పొందుకోబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు కూడా అన్వేషించబడతాయి. చాలా కాలంగా మీ యొక్క జీవితం అనేది సాధారణంగా సాగిపోతుంది. అంటే ఎటువంటి అభివృద్ధి అనేది మీ యొక్క జీవితంలో లేదు. చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఆ ప్రయత్నాలు ఫలించడం లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతాలైతే జరగబోతున్నాయి. ముఖ్యంగా జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో వాటి నుండి వారు విముక్తిని పొందుకోవటానికి ప్రధానమైన కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతుంది. అంటే ఎప్పుడైతే మన ఇంట్లో ప్రతికూల శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అని, అలాగే కొంతమంది దుష్ట శక్తులు అని, నరఘోష, నరపీడ, నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో పేరుతో పిలుస్తారు. మరికొంతమంది జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంది, ఈ విధంగా కూడా చెబుతూ ఉంటారు. అయితే ఇటువంటి నెగటివ్ ఎనర్జీ అంటే ఈ యొక్క అన్ని పేర్లకి కూడా మూలం నెగటివ్ ఎనర్జీ. ఈ నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో మన జీవితంలో అనేక రకాల సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత ఉండదు, ఉద్యోగ అవకాశాలు దొరకవు, వ్యాపారంలో లాభాలు ఉండవు, అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే కోరిక నెరవేరదు, వివాహం జరగకపోవటం, సంతానం లేకపోవటం, ఈ విధంగా ప్రతి సమస్యకి కూడా కారణం నెగటివ్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ వల్ల ఒక్కొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే కొంతమందికి ఆర్థికంగా ఎటువంటి సమస్యలు లేకపోవచ్చు, కానీ నెగటివ్ ఎనర్జీ కారణంగా ఇంట్లో ప్రశాంతత ఉండదు, లేకపోతే మానసికంగా మీరు ఎంతో ఆందోళన చెందాల్సిన పరిస్థితులు వస్తాయి. అలాగే అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో సమస్య ఉత్పన్నమవుతుంది. దానికంతటికీ కూడా కారణం ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి. అది ఎప్పుడైతే మీ ఇంట్లో ఉంటుందో అప్పుడు మీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలే వస్తూ ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఫలించవు. అలాగే ముఖ్యంగా ఈ నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఖచ్చితంగా మన యొక్క జీవితంలోకి మంచి రోజులు వస్తాయి. అంటే ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవాలంటే నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అంటే పూజలు చేయటం వల్ల ఫలితం లేదు అని మీరు అలాగే పూజలు చేయకుండా ఉంటే మీ ఇల్లంతా కూడా ఇంకా నెగటివ్ ఎనర్జీకి నిలయంగా మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా నిత్య దీపారాధన చేయండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకోండి. ఈ విధంగా వేయటం ద్వారా నెగటివ్ ఎనర్జీ మెల్లిమెల్లిగా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా నెగటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ మూడు తేదీల్లో ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేసుకోండి. అలాగే రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేసుకోండి. ఈ పరిహారం ద్వారా మీ జీవితంలో నుండి నెగటివ్ ఎనర్జీ అంటే మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు ఖచ్చితంగా వస్తుంది. మీ యొక్క గృహంలో నుండి, మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక గుప్పెడు గళ్లల ఉప్పు, అంటే రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ అంటూ ఉంటాం కదండి, ఆ యొక్క ఉప్పును తీసుకొని మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దానిపైన నల్లటి ఆవాలను కొన్నింటిని వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దానిపైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఈ యొక్క పదార్థాలు అన్ని ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీని తమ లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటాయి. అలాగే దైవిక శక్తిని కూడా కలిగి ఉంటాయి. అంటే ఈ యొక్క శక్తి ద్వారా నెగటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా నశింపబడుతుంది. అలాగే మీ యొక్క గృహంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఈ పదార్థాలన్నీ కూడా మట్టి పాత్రలో వేసి ఆ పాత్రను పట్టుకొని ముఖ్యంగా రాత్రి సమయంలో ఈ పరిహారం చేయాలండి. ఇంట్లో అందరూ కూడా తిని పడుకున్న తర్వాత చేసినా పర్వాలేదండి. అంటే బయటి వ్యక్తులు ఎవరూ లేని సమయంలో రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ విధంగా ఇక పాత్రను పట్టుకొని మీరు ఇంట్లోని రూమ్స్ అన్నీ కూడా తిరగండి. ఆ తర్వాత అంటే కిచెన్ రూమ్, బెడ్రూమ్స్ ఇలా అన్ని రూమ్స్ తిరిగిన తర్వాత మీ ఇంట్లో ప్రధాన గది అంటే హాల్ రూమ్ ఉంటుంది కదండి, ఆ హాల్ రూమ్లో ఒక మూలను దీన్ని పెట్టేసేయండి. పెట్టేసి రాత్రి పడుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత ఉదయాన్నే లేవగానే ఆ యొక్క పదార్థాలన్నీ కూడా తీసుకుని నిర్జన ప్రదేశం కానీ ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ పారవేయండి. అందుబాటులో లేనివారు వాష్ ఏరియాలో పారబోసి దానిపైనుండి నీళ్లు పోసి, అంటే కొంచెం కూడా అక్కడ ఏమీ మిగలకుండా నీళ్లు పోసేయండి. ఈ విధంగా కనుక మూడు రోజులు చేశారంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన జీవితం మీకు ఏర్పడుతుంది. ఈ మూడు తేదీల్లో ఈ విధంగా చేసి జనవరి పదమూడవ తేదీ ఉదయం దీపారాధన చేసి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. మీకు శుభ గడియలు మొదలవుతాయి. మంచి రోజులు వస్తాయి. మీ యొక్క జీవితంలో అద్భుతాలైతే మీరు చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.